ఎన్డీఏ కూటమి రావాలి, ఆంధ్రప్రదేశ్ ఈ 5 సంవత్సరాల్లో వెనకబడిపోయింది. 5 సంవత్సరాల పాలనలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలన నచ్చక సుజనా చౌదరి గారిపై నమ్మకంతో, కేశినేని చిన్ని గారిపై నమ్మకంతో ఎన్డీఏ కూటమి అవసరాన్ని, ఈ రాష్ట్రానికి అవసరాన్ని నమ్మి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి సీనియర్ నాయకులు, జిల్లాలో ప్రతి ఒక్కరికి కూడా సుపరిచితుడు, అనేక దశాబ్దాలు కాంగ్రెస్ పార్టీలో పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తన జీవితాన్ని అంతా కూడా సర్వస్వాన్ని, సమయాన్ని కూడా అర్పించి పార్టీ కోసం పనిచేసినప్పటికీ అనేక ఇబ్బందులను ఎదుర్కొని ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఎన్డీఏ కూటమిలోని అదేవిధంగా నరేంద్ర మోడీ గారి కుటుంబంలోకి వారిని సాదరంగా ఆహ్వానిస్తూ వారిని ఈ యొక్క సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సుజనా చౌదరి గారి యొక్క ఆహ్వానం మేరకు భారతదేశానికి మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి, సంక్షేమం, అలాగే రాబోయేటువంటి కాలం నాటికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన రాష్ట్రానికి కావాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రభుత్వం విధి విధానాలు నచ్చక మరి దేనికి కూడా పొంతన లేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం నడుస్తుందని చెప్పనేటువంటి దానికి పూర్తిగా నేను విసుగు చెంది నా రాజకీయ అనుభవాన్ని పూర్తిగా మరి అన్ని రకాలుగా కూడా ఆలోచన చేసి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కంటే కూడా మూడోసారి కూడా మరి మోడీ గారు ఈ దేశంలో ప్రధానమంత్రి అవడం ఖాయం. అలాగే ప్రజల యొక్క అందరూ ఆలోచన ఈ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ, అలాగే తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి జనసేన, మూడు పార్టీల యొక్క కూటమి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ విజయ దుందుభి మోగిస్తుందని చెప్పినటువంటి యొక్క ప్రజావాక్య దృష్టిలో మీరు పరిగణలో తీసుకొని ప్రత్యేకించి పశ్చిమ నియోజకవర్గానికి ఒక కేంద్రంలో మంత్రి చేసినటువంటి ఆ స్థాయి నాయకులుగా మరి నాడు మోడీ గారి యొక్క ఆశీస్సులతో సుజనా చౌదరి గారు పశ్చిమ నియోజకవర్గానికి అభ్యర్థిగా రావడం కూడా మరి భారతీయ జనతా పార్టీలో రావాలని చెప్పినటువంటి నా ఆలోచన కూడా పూర్తిగా బలపడింది. ఎందుకంటే అనేక రకాలుగా కూడా మరి పశ్చిమ నియోజకవర్గం 12 డివిజన్ల కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి, ఆ రకంగానే 22 డివిజన్లలో కూడా ఎక్కడ కూడా ఇంకా సరైనటువంటి అభివృద్ధికి నోచుకున్నటువంటి నియోజకవర్గం. ఆ రకమైనటువంటి నియోజకవర్గం పూర్తిగా అభివృద్ధి చెందాలంటే అటు కేంద్రం నిధులు, ఇటు రాష్ట్రం నుంచి కూడా నిధులు తీసుకొచ్చి.